హలో ఉట్టుట్టి డెవలపర్స్.
ఎస్, చెప్పండి.
మాకు ఒక ఓపెన్ ప్లాట్ ఉంది, దాంట్లో మీరు construction చేసి ఇవ్వాలి.
యా షూర్ మేడం, మాది ఇండియాలో నంబర్ వన్ కంపెనీ.
నేను మీకు అన్ని డీటెయిల్స్ ఇంకా మనీ పంపిస్తా. నేను వన్ ఇయర్ అబ్రాడ్ వెళ్ళొచ్చేలోపు అయిపోవాలి.
Don't worry madam, మేము ఎంత బాగా కట్టిస్తామో మీరే చూడండి.
One year later.
రండి మేడం రండి, మీ ఇల్లు రెడీ అయిపోయింది.
ఇదా ఇల్లు?
అవును మేడం. చూడండి మేడం ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు వన్ క్రోర్లో కట్టమన్నారు, నేను ఎయిటీ ల్యాక్స్లో కట్టేసిన. మీరు వన్ ఇయర్లో కట్టమన్నారు, కానీ నేను నైన్ మంత్స్లో కట్టేసిన. ఏంది మేడం అంత సీరియస్గా చూస్తున్నారు?
ఆ పక్కన ఖాళీ ప్లేస్ ఉంది కదా. నీ అబ్బా, ఇది ఎంటీ ఫ్లాట్ రా నాది, అందులో కట్టమన్నాడు రా నేను ఇల్లు. దీంట్లో కట్టమంటే పక్క ఉన్న దాంట్లో కట్టినవేంద్రా?
గంగార్పణం.